హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. మళ్ళీ మన గార్డెన్ వీడియోకి వచ్చేసాము. మా మొక్కలు కొంచెం వర్షానికి బాగా తడిచిపోయి ముద్ద అయిపోయిన తర్వాత కొంచెం డల్ అయిపోయినాయండి, ఎనర్జీ తగ్గిపోయింది. దానికోసం నా దగ్గర ఎక్కడి నుంచో కూడా, ఎప్పటి నుంచో, ఎక్కడి నుంచో కాదు, ఎప్పటి నుంచో మ్యాంగో పలుపు అనేది పక్కన పెట్టాను. అది ఎప్పుడన్నా వేద్దాం అనుకుంటే వర్షాలు వస్తున్నాయి, ఫర్మెంట్ చేద్దామంటే నాకు కుదరలేదండి. అందువల్ల ఇప్పుడు నేను డైరెక్ట్గా వేసేద్దామని వచ్చాను. మన గార్డెన్లోకి వచ్చినప్పుడు నాకు ఎక్కువగా కనిపించింది గడ్డి పీకినప్పుడు గుంట కలవరాకు. మన ప్యాక్ వేద్దామని తీసుకున్నాను కానీ కుదరలేదు. ఇదంతా ఎండబెట్టేశానండి, పిల్లపిల్ల అంటూ ఎండిపోయింది. చాలా బాగా పనిచేస్తుంది పౌడర్ చేసుకున్నా సరే, అది వాడదామని తీసుకున్నాను. ఇక్కడ ఈ పలుపు వేసి మొక్కలన్నీ డల్ అయినాయి కదా, ఆ డల్ అయినందుకు ఈ మొక్కలన్నీ కొంచెం మళ్ళీ ఎనర్జీ ఇద్దామని వచ్చాను నేను ఈ గార్డెన్లోకి. ఈ మ్యాంగో పల్పు మొత్తం వేసేస్తున్నాను. ఫర్మెంట్ చేసిందంటే ఇంకా బాగుంటుందండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. నేను ఫర్మెంట్ చేయలేదు కాబట్టి నా దగ్గర ఎలాగ రైస్ వాటర్ ఉంది కదా, ఆ రైస్ వాటర్ ఇది వేస్తే సరిపోతుంది. ఈ రైస్ వాటర్ లేకపోయినా OWCC చాలామంది దగ్గర ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. అది కాకపోతే మనం బియ్యం కడుగుంటుంది, అది ఒక 4 రోజులు పక్కన పెడితే అది వేసుకోవచ్చండి. ఏదోటి బాగా పులిసింది ఎన్న వేస్తే అది మల్టిప్లై అవుతుందండి. ఇది మొత్తం ఇలా కలిపేసాను. ఎంత పలచగా ఉంటే అంత బాగా ఉంటుంది. చిక్కగా వేస్తే మనకి వేడి చేసేస్తాయి అన్నమాట మొక్కలు. మళ్ళీ తొందరగా కొంచెం ఎనర్జీ చూసుకుంటే డల్ అయిపోతాయి. మొత్తం డబ్బా కూడా కడిగేస్తున్నాను. ఈ వాటర్ ఉంది కదా, సకానికి వేసేస్తున్నానండి. ఇంకా కొంచెం రైస్ కనిపిస్తుంది లైట్ లైట్గా, మళ్ళీ వాటర్ వేసేసి ఒక వారం రోజులు పక్కన పెట్టేస్తే మనకి ఇది కూడా కంప్లీట్గా అయిపోతుందండి. లేదనుకుంటే ఇప్పుడు మనం కంపోస్ట్ బిన్ ఏమన్నా ఉంటుంది కదా, పెట్టుకునే వాళ్ళు ఉంటే కంపోస్ట్ బిన్లో వేసేసుకోవచ్చు. లేదంటే మొక్కని లైట్గా పెగిలించి ఆ మట్టిలో వేసి పైన మట్టి వేసేసినా సరిపోతుంది. ఏ విధంగా అయినా వాడుకోవచ్చు అన్నమాట. మనకి బాగా పనిచేస్తుంది. అందరింట్లో కూడా రైస్ ఏదో విధంగా మిగులుతూనే ఉంటుంది. ఎంత పొదుపుగా ఉన్నా సరే కొద్దిగా కొద్దిగా మిగులుతూనే ఉంటుంది. అది బయట పాడేసే బదులు మనం ఇలా మొక్కలకి వాడుకోవచ్చు కదా. అలా చిన్న డబ్బాలో వేసుకుని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అలా నేను పలచగాని ఎదురుగుండా మొక్కలకే వేసేస్తున్నాను. ఇందులో గోరుచిక్కుడు వేసానండి. కొంచెం చిన్న చిన్నగానే ఉన్నాయి, కొంచెం గ్రోతింగ్ బాగుంటుంది కదా అని వేస్తున్నాను. అక్కడే బీరపాదు కూడా ఉంది కదా, బీరపాదు అయితే ప్రస్తుతానికి కాయలు ఉన్నాయి, దానికి కూడా వేస్తే కొంచెం బలంగా ఎదుగుతాయని వేస్తున్నానండి.
ఇక్కడున్న డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు కూడా ఉన్నాయి చూసారు, పూత అయ్యి ఉన్నాయి, చిన్న చిన్నగా కాయలు ఉన్నాయి. అందుకని అన్నీ కొంచెం పూత కాత ఉన్నట్లుగా కొంచెం కంపల్సరీ వేసానండి. మిగతా వాటికి నార్మల్ వాటర్ వేసేద్దాంలే అని వేసాను. అవి ఇంకొకసారి వేస్తాను.
ఇవి కూడా చక్కగా సీజన్లో ఈ ఫ్లవర్స్ బాగుంటాయండి, బ్రహ్మకమలాల్లో ఉంటాయి. ఒకసారి నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, చూడగానే మార్నింగ్ భలే ఉన్నాయండి చూడడానికి, పెద్ద పెద్ద ఫ్లవర్స్. చూడటానికి మొక్కన బాగాలేనట్టే ఉంటుంది, కానీ దీని ఫ్లవర్స్ దీని ఫ్రూట్స్ కూడా బాగుంటాయి కదా. ఇక్కడ నేను వేసేది వక్కాయలు, పింక్ కలర్ వక్కాయల మొక్క, నిమ్మ మొక్క. కొంచెం ముళ్ళు ఉండే మొక్కలన్నీ కొంచెం గోడ వారకి మనకు అడ్డు లేకుండా పెట్టుకున్నానండి. వారకి పెట్టుకుంటే మనకు అస్తమానం వెళ్ళకపోయినా పర్వాలా, ఇలాంటి మొక్కలకి డైలీ వేయకపోయినా వాటర్ బాగానే ఉంటాయి. అందుకని కొంచెం గోడ దగ్గరికి వేసేసాను పక్కకి. అలానే డ్రాగన్ ఫ్రూట్ కూడా వాటర్ ఎక్కువ అవసరం ఉండదండి. ఇచ్చేటప్పుడు కొంచెం బలంగా మంచిగా ఇస్తే ఫుడ్ అవి బాగా కాస్తాయి అన్నమాట. ఇలా సాయంకాలం అంటే కొంచెం పెందరాడే ఎక్కాను, మళ్ళీ ఇంకా డల్ అయిపోయినాయి మొక్కలు. అన్నిటికీ టైం ఎక్కువ తీసుకుంటాం కాబట్టి కొంచెం తొందరగా 4 కల్లా ఎక్కేసాను పైకి నేను.
మార్నింగ్ అయితే పువ్వులు కనిపిస్తాయండి, మందారాలు అవన్నీ మనం పొద్దుటే పూజకి కోసేస్తాం కదా. ఇక్కడ ఉన్నాయి కూడా 3 రకాల మందారాలు ఉన్నాయి, అందులో ఒక పింక్ మందారం కనిపిస్తుంది. అలానే గోంగూర కూడా ఎక్కువ ఉందండి చూడారా. గార్డెన్ కూడా తుడవాలి, బాగా ఆకులు అవి రాలిపోయి వర్షానికి అంటికిపోయినాయండి. మనం తుడిచినా రావు కాబట్టి ఈరోజు ఎండ కాసింది కదా, రేపు కూడా బాగా కాస్తే ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్నా అప్పుడు నీట్గా వస్తుంది. గోంగూర అయితే ట్రేస్లో చాలా వచ్చింది. ఇప్పుడు వండకపోయినా మనం కట్ చేసి పెట్టుకుంటే ఏదో దానికి మనం స్టోర్ చేసుకోవచ్చు కదా, ఏదిలో కావాలితే అందులో వేసుకోవచ్చు. మరీ ముదిరిపోతుంది బాగా, ఇప్పుడు పూత వచ్చేస్తుంది, అలా ఉంచేస్తానని కట్ చేసేస్తున్నాను. ఈ ఆకులన్నీ తీసేస్తే మళ్ళీ చక్కగా మళ్ళీ చిగురు వచ్చి మళ్ళీ ఆకులు వస్తాయి మనకి. సెకండ్ టైం ఎవరికైనా ఇవ్వచ్చు. ఈ ఫస్ట్ టైం అయితే నేను ఇంట్లోకే వాడేద్దాము, కొంచెం స్టోర్ చేద్దాము పేస్ట్ చేసేసి. ఆ పేస్ట్ కూడా ఎలా చేస్తానో చూపిస్తాను. ఆ పేస్ట్ రెడీగా ఉంటే మనం చక్కగా రోటి పచ్చడి చేసుకోవడానికి, పప్పులో వేసుకోవడానికి, దేనికైనా ఇన్స్టెంట్గా పనిచేస్తుందండి. అది ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లా, బయటే పెట్టుకోవచ్చు. కాకపోతే బయట టేస్ట్ మారదు, టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుంది, కానీ కలర్ అనేది తగ్గుతుంది. కొంచెం డార్క్ కలర్ అలా వస్తూ ఉంటుంది, మనకి నచ్చదు ఎందుకు అంత డార్క్ కలర్ అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. మళ్ళీ ఇందులోనే పెడితే లెంత్ అయిపోతుంది కదా. ఈ గోంగూర కూడా అలా చక్కగా కట్ చేసేసుకున్నానండి, ఆర్గానిక్గా కదా. మన కూలర్ టబ్బుల్లో 2 టబ్బుల్లో వేసాను. ఆ చిన్నది ఒక వాటర్ టిన్ను దాంట్లో కూడా వేసానండి, ఫిల్టర్లో సరిపోద్ది, ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది. గోంగూర చాలా మంచిదని చెప్తున్నారు కదా. ఇప్పుడు కదరవల్లి గారి వీడియోస్ అలా చూసినప్పుడు కూడా మనకి మార్నింగ్ కషాయాలు చెప్పేవారు కదా, గోంగూర కషాయం అలాగా ఇది కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తూ ఉంటారు. కానీ గోంగూర ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరండి ఆంధ్రులు అంటే. వంకాయ ఎలా చెప్తారో ఆవకాయ వంకాయ అలానే గోంగూర కూడా కదా. ఏ రూపంలో చేసుకున్నా మనం గోంగూర అనేది అందరూ ఇష్టపడుతూ ఉంటారు. దీన్ని కూడా రకరకాలుగా చేస్తూ ఉంటారు కదా అందరూ. పప్పులో వేస్తారు, పచ్చళ్ళలో చేస్తారు. చక్కగా ఇందులో వేసుకున్న చాలా టేస్ట్గా అనిపిస్తుంది. అందుకని అందరూ కూడా గోంగూర వేసుకోండి. ఇదిగోండి కట్ చేసేసి ఇలా లోపల తీసుకొచ్చేసి పెట్టేశాను. శుభ్రంగా దీన్ని వాష్ చేసేయచ్చు. అలానే బీరకాయలు కూడా ఉన్నాయని కట్ చేశానండి. బీరకాయలు మాత్రం బాగున్నాయి.
నేను చెప్పినవన్నీ ఓపికగా విన్నందుకు thank you for watching. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీకు ఈ వీడియో నచ్చింది నచ్చలేదని కూడా కామెంట్ చేయండి ప్లీజ్.